ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతిరోజు ప్రతి ఉదయమే దేవుడు నీ వాక్యంతో నిన్ను దర్శిస్తూ, నిన్ను వెలిగిస్తూ, ఆయన తన మార్గం నడిపించడానికి దేవుని వాక్యం ద్వారా ప్రతిరోజు నిన్ను దర్శిస్తున్నాడు. ఎందుకంటే నువ్వంటే అంత ఇష్టం యేసయ్యకి, నువ్వంటే అంత ప్రేమ. తన భక్తులను, తన పిల్లలను ఆయన విడిచిపెట్టడు, ఎన్నడూ వదలడు. మనం మన జీవితాలు అనుకుంటాం, ఏదైనా కార్యం జరగకపోతే, ఆగిపోతే మనం సొమ్మసిల్లి అలసిపోయి నాకేం చేశాడు ప్రభు, నా జీవితంలో ఏం జరిగింది అని మనం అనుకుంటాం. కానీ ప్రభు ఎన్నడూ నిన్ను విడువడు, ఎడబాయడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం నాలుగో వచనం. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గం, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. దేవునికి స్తుతి కలుగును గాక. యుగ యుగములు. చూడండి, ప్రభు మీద నీ నమ్మిక బలంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు ఆయన నీ ఎడల కార్యములు చేస్తాడు. గొప్ప కార్యములు, ఘన కార్యములు నీ ఎడల తప్పకుండా జరిగిస్తాడు. మనం జరగట్లేదని, ఆయన ఇవ్వట్లేదని మనం విశ్వాసంలో వీక్ అవ్వకూడదండి. మనం ఆయన మీద ఎంత ఇవ్వకపోయినా ఆలస్యం అవు అవుతున్న కొద్దీ నువ్వు విశ్వాసంలో ఇంకా బలంగా ఉండాలి. తప్పకుండా నాకు ఎక్కువగా ఇవ్వబోతున్నాడు, తప్పకుండా ఆయన అధికంగా ఇవ్వబోతున్నాడు కాబట్టి నా విషయంలో లేట్ చేస్తున్నాడని నమ్మినప్పుడు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడుగు వాటికంటే ఆయన అధికంగా ఇచ్చే దేవుడు, ఆయన కార్యములు తప్పకుండా ఘనముగా చేసే దేవుడు. చూడండి, మన జీవితంలో అనుకుంటాం చాలా విసుగు వస్తుంది, ప్రార్థిస్తూనే ఉంటాం, కొన్నిసార్లు లేట్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు వెనక్కి వెళ్ళకూడదు, ఆ విశ్వాసంలో వీక్ అవ్వకూడదు. నువ్వు ఇంకా బలంగా ప్రార్థనతో దేవుని హత్తుకొని ఆయన్ని ప్రేమిస్తూ ఆయనకు దగ్గరగా సమీపంగా నువ్వు ఉన్నప్పుడు నీ ఎడల కనికరపడే దేవుడు, నిన్ను కరుణించే దేవుడు, తగిన సమయంలో నిన్ను హెచ్చించే దేవుడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక ఆ అనారోగ్యం గల ఒక బాలుని తీసుకెళ్తారండి. కానీ అక్కడ తన తండ్రి వేడుకుంటా ఉంటాడు, అయ్యా నా కుమారుడిని బాగు చేయండి, నా కుమారుని స్వస్థపరచండి అన్నప్పుడు యేసయ్య అతనితో ఒక మాట అంటాడు, నువ్వు నమ్మితే నాకు సమస్తము సాధ్యమే, నువ్వు నమ్మకపోయినప్పుడు కార్యం జరగదు. దేవుని సన్నిధికి వస్తున్న నీవు, నీ కుటుంబం అంతా ఆయన ఉన్నాడని, ఫలము దయచేయువాడవని నమ్మాలి. నువ్వు నమ్మినప్పుడు ఆయన ఏమైనా ఇవ్వగలడు, ఏమైనా చేయగలడు. అదే మాట తన తండ్రితో అడుగుతున్నాడు, నువ్వు నమ్ముచున్నావా, నేను బాగు చేయగలనని నువ్వు విశ్వసిస్తున్నావు అడగ అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, నాకు అపనమ్మకం లేకుండా చేయి, నేనైతే నమ్ముతున్నాను, అపనమ్మకంలో లేకుండా చేయని ప్రభువును వేడుకున్నాడండి. ఈరోజు చాలా విషయాల్లో మనకు అపనమ్మిక, చాలా విషయాల్లో ఇది జరుగుతుందా అనే ఒక అల్ప విశ్వాసం, చాలా విషయాల్లో ఆ ఇది యేసయ్య ఇస్తాడా, ఇవ్వగలడా అని యేసయ్య మీదే మనకు ఒక డౌట్ కదండి. అందుకే కార్యములు లేట్ అవుతున్నాయేమో, అందుకే ఆయన చేయట్లేదేమో, ఒకసారి చెక్ చేసుకో. యేసుక్రీస్తు ప్రభు తన తండ్రిని అడిగినప్పుడు నమ్ముచున్నాను ప్రభువా అంటాడు.
నువ్వు నమ్ముచున్నావా? ఆయన సన్నిధికి వస్తున్నావు, ఆరాధిస్తున్నావు, కానీ నువ్వు చేసిన ప్రార్థన నువ్వే నమ్మట్లేదు. నువ్వు చేసి నువ్వు అడిగింది ఆయన ఇస్తాడని నీకే స్థిరమైన విశ్వాసం లేదు కాబట్టి లేట్ అవుతుందేమో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నమ్ము. అక్కడ ఆయన నమ్మాడు. వెంటనే యేసయ్య చెప్పగానే ఆ తన కుమారులున్న అనారోగ్యం, ఆ బిడ్డలు ఎన్నో సంవత్సరాల నుంచి వేధిస్తున్న ఆ దయ్యం, ఎన్నో సంవత్సరాల నుంచి అతని మీద కూడా ఏలుబడి చేస్తున్న ఆ చేతబడి క్రియలన్నీ కూడా ఒకే ఒక మాటతో అన్ని కూడా లయపరచబడ్డాయి. తన కుమారుని ఆరోగ్యంతో సజీవుడుగా యేసయ్య తన కుమారుని తన తండ్రికి అప్పగిస్తాడండి. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న నీవు, నీ కుటుంబం అంతా విశ్వసించండి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఏమైనా చేయగలడు, నీకు ఏమైనా ఇవ్వగలడు అని నువ్వు నమ్మినప్పుడు నీ కుటుంబంలో నువ్వు గొప్ప కార్యములు చూడబోతున్నావు. నమ్మినప్పుడు ఆయన మహిమను మనందరం చూస్తామని ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, ఈ వాగ్దానం పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ ఎడల కూడా కృప చూపించి అద్భుత కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో వారందరి జీవితాల్లో ప్రభా గొప్ప కార్యములు జరిగించు. నమ్మునట్లు ప్రతి బిడ్డకు స్థిరమైన విశ్వాసం కలిగించు. మీరు ఏమైనా చేయగలరు, ఏదైనా ఇవ్వగలరు, అడిగింది ఆలస్యమైనా తప్పకుండా ఇస్తారని ప్రతి బిడ్డలో విశ్వాసంలో వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నా. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి, వెళ్తున్న మార్గములు సరళం చేయండి. ప్రభువా, ఈ ఉదయకాలం తండ్రి ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ అప్పుల్లో ఉన్నారో, ఏ ఏ విషయంలో భయపడుచున్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు. ఏ వ్యాధిలో ఉన్నారో ఆ వ్యాధి నుంచి స్వస్థత కలిగించు. ఏ యొక్క సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో అన్నిటి నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, నిన్ను చూస్తూ నీ మార్గంలో చక్కగా నడిపించండి, విశ్వాసంలో వృద్ధి పొందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.